Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ oats ఇడ్లీ అండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా ఓట్స్ ఉంటే ఇంట్లో ఇడ్లీస్ ట్రై చేయండి. ఓట్స్ మనకి చాలా హెల్దీ కదా. ఇప్పుడు మనం వెయిట్ లాస్ అవ్వటానికి కూడా ఓట్స్ చాలా బాగా ఉపయోగపడుద్ది కదా. oats idli ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే దీనికోసం ఒక ప్యాన్లో 1 కప్పు దాకా ఓట్స్ వేసుకొని దీన్ని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఓట్స్ ఇలా కొంచెం ఫ్రై అయిపోయాక తీసి పక్కన పెట్టేసుకొని దీన్ని ఫైన్గా పౌడర్ చేసేసుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్పు దాకా బొంబాయి రవ్వను యాడ్ చేసుకోండి. 1 కప్పు ఓట్స్కి ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలన్నమాట. రవ్వను కూడా కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోండి. తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని చల్లార్చేసుకోండి. తర్వాత ఇప్పుడు బౌల్లో మనం ముందుగా పౌడర్ చేసుకున్న ఓట్స్, తర్వాత ఈ రవ్వ. ఇప్పుడు 1 కప్పు ఓట్స్ కదండి, సో హాఫ్ కప్పు దాకా పెరుగు వేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది మన ఇడ్లీ పిండి టైప్లో కొంచెం ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలిపేసుకున్నాక వీటిని ఇప్పుడు మూత పెట్టేసుకొని, ఇప్పుడు రవ్వ నానాలి కదా, సో ఒక 10 మినిట్స్ పాటు నాననివ్వండి. తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, కొంచెం పిండి గట్టిగా అయింది కదా బ్యాటర్. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుంటూ బ్యాటర్ కన్సిస్టెన్సీని ఇడ్లీలాగా కలుపుకోవాలన్నమాట. మరీ పలుచగా కాకుండా అలా అని చెప్పి మరీ తిక్కుగా కాకుండా మీడియంగా ఈ విధంగా కలుపుకోండి. తర్వాత ఇందులో మన రుచికి సరిపడినంత సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్నాక ఒక చిన్న కప్పు దాకా క్యారెట్ గ్రేట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా అల్లం కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకున్నాక వీటిని ఇలా తీసి పక్కన పెట్టేసుకొని బ్యాటర్ని ఇప్పుడు ఇడ్లీస్ కోసం ఇడ్లీది మౌల్డ్ ఉండిద్ది కదా, దానికి ఈ విధంగా ఫస్ట్ ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసేసుకున్నాక దీనిపైన ఇలాగా జీడిపప్పులు పెట్టుకోవాలండి. కొంచెం ఇలా పెట్టుకుంటే ఇడ్లీలు కొంచెం బాగా కనిపిస్తాయి కదండి. సో ఈ విధంగా పెట్టేసుకున్నాక ఒకసారి బ్యాటర్ని కలుపుకోవాలండి. ఇడ్లీల పైన వేయాలి కదా. సో ఇప్పుడు ఇడ్లీని ఇడ్లీలాగా ఈ విధంగా వేసేసుకోండి. ఇలాగా 1 బై 1 అన్ని మౌల్డ్స్కి ఇలా ఇడ్లీలా వేసేసుకొని ఇడ్లీ ప్యాన్కి వాటర్ వేసేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకొని వాటర్ కొంచెం మరుగుతున్నప్పుడు ఇంకా ఇడ్లీ మౌల్డ్స్ని పెట్టేసుకోండి. పెట్టేసుకొని మూత పెట్టేసుకొని దీన్ని ఒక 15 మినిట్స్ పాటు చేసుకోవాలండి. 15 మినిట్స్ తర్వాత చూద్దామండి. చూడండి, ఇడ్లీలు కుక్ అయిపోయాయి. పైన ఓట్స్ కదండి, సో ఆ విధంగానే కనిపించిద్ది, ఉడకనట్టే అలా అనిపించిద్ది, కానీ సాఫ్ట్గానే వస్తాయండి. ఇలా తీసి పక్కన పెట్టేసుకొని ఇడ్లీల్ని తీసేసుకోండి.
అంతే అండి. పైన ఎలా ఉన్నాయి, లోపల చూడండి చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా. అంతే, టేస్టీ ఓట్స్ ఇడ్లీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.